నేషనల్ తెలుగు మీడియా సూర్యాపేట. డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మంచి పనిని ప్రారంభం చేయపోతున్నానని ప్రజాప్రతినిధులు నన్ను కలవటానికి వస్తే పూల బొకే, శాల్వాలు తీసుకొనిరాకుండా ఆ డబ్బులను జిల్లా గ్రంథాలయ సంస్థకి ఇవ్వాలని రాష్ట్ర నీటి పారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. సూర్యాపేట పట్టణంలో జిల్లా గ్రంథాలయ కేంద్రంలో శుక్రవారం ఒకటి ఐదు కోట్ల రూపాయలతో నూతన భవన నిర్మాణ పనులకి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భావితరాలకి మంచి విద్యను అందజేసేందుకు అన్ని రకాల మౌలిక వసతులు ఏర్పాటు చేసేందుకు అన్ని విధాలుగా సహకరిస్తానని మంత్రి అన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థకి ఒకటి ఐదు కోటి రూపాయలతో నూతన భవనం, ఒకటి సున్నా కోటి రూపాయలతో మౌలిక వసతులుకి ఇప్పటికే మంజూరు చేశానని, అదనంగా మరో కోటి రూపాయలను ఎస్డీఎఫ్ నిధుల నుండి మంజూరు చేస్తానని, ఈ పనులు ఆరు నెలలో పూర్తి చేయాలని అన్నారు. సమాజంలో మార్పు కొరకు పేద గిరిజన విద్యార్థుల కొరకు సైదా నాయక్ నిర్వహించే గ్రంథాలయంకి పది లక్షల రూపాయలు మంజూరు చేశారు. పెన్ పహాడ్, తుంగతుర్తి, మోతే, గరిడేపల్లి, పెన్ పహాడ్లలో గ్రంథాలయాల నిర్మాణానికి, కోదాడ, హుజూర్ నగర్లో అదనపు గదుల నిర్మాణానికి ప్రతిపాదనలు తీసుకొని వస్తే రేపు సాయంత్రంలోపు మంజూరు చేస్తానని ఈ సందర్భంగా మంత్రి అన్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు ఏమి కావాలన్నా వ్యక్తిగతంగా సహాయం చేస్తానని, విద్యార్థులు ఆహ్లాదకర వాతావరణంలో మంచిగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని ఈ సందర్భంగా మంత్రి ఆకాంక్షించారు. రాత్రిపూట గ్రంథాలయాలు ఎక్కువసేపు పని చేసేలా అదనంగా అవుట్ సోర్సింగ్ సిబ్బందిని నియమించుకునేందుకు నిధులు మంజూరు చేస్తానని మంత్రి తెలిపారు. తదుపరి కోదాడ శాసన సభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకి మంచిగా చదువుకునేందుకు నేను చదువుకున్న ఆర్కిటెక్చర్ సబ్జెక్ట్ ఉపయోగించి ఆదర్శమైన గ్రంథాలయం నిర్మించేలా డిజైన్ చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Vangaveeti Ramarao, market committee chairman Koppula Venareddy, agriculture commission member Cheviti Venkanna Yadav, గ్రంథాలయాల సెక్రటరీ బాలమ్మ, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.